Biggboss season nine హౌస్లో పన్నెండో వారం నామినేషన్స్ అయిపోయిన తర్వాత హౌస్లో ఫుల్ ఆన్ ఫుల్ గొడవలు జరిగాయట. అయితే ఈ గొడవల్లో డీమన్ అలానే తను సారీ కళ్యాణ్కి మధ్య ఏదైతే బిగ్ బిగ్ ఫైట్ జరిగిందో, ఈ బిగ్ ఫైట్లో రీతు ఇన్వాల్వ్ అవ్వడంతో రీతుకి డీమన్ అలానే కళ్యాణ్ ముగ్గురు మధ్య ఫైట్ అయితే జరిగిందట. ఈ ఫైట్ అప్డేట్స్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఇకపోతే ఈ ఈ గొడవ తర్వాత కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయ్యాడట. అయితే డీమన్ కళ్యాణ్ పైన మాత్రమే కోపం ఉందా, తనూజ పైన కూడా ఈ కోపాన్ని క్యారీ చేస్తున్నాడా అన్నది అర్థం కావట్లేదు. చాలాసార్లు తనూజ పేరు చెప్పి కళ్యాణ్కి మిర్చి తినిపించడం ఇవన్నీ కూడా మనం చూసాం కదా. సో తనూజని ఇన్వాల్వ్ చేయకుండా ఫైట్ చేస్తే డీమన్కి ప్లస్ పాయింట్ అవుతుంది. నిజంగా Demon is very very nice person. Biggboss season నైన్లో he's a one of the nice person అని చెప్పొచ్చు. రీతు చెప్పినట్టుగా Demon is a very nice person. అందరూ ఆడియన్స్ కూడా దీన్ని అగ్రీ చేయాల్సిందే. ఇంకపోతే కళ్యాణ్తో ఫైట్ చేసేటప్పుడు ఇండివిజువల్ ఫైట్ చేస్తేనే డీమన్ హీరో అవుతాడు. లేదు ఇంకో పర్సన్ని తెచ్చి ఫైట్ చేశాడంటే జీరో అవుతాడని చెప్పాలి. ఆల్రెడీ డీమన్ ఏదైనా అంటే రీతు ఇన్వాల్వ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఆల్రెడీ రీతు అక్కడ కళ్యాణ్ ఒక్కడే, ఇక్కడ ఇద్దరు అయ్యేటప్పుడు కళ్యాణ్కి బయట ఆడియన్స్ నుంచి ఫేవర్ జరుగుతుంది తప్ప డీమన్కి జరగదు. ఎందుకంటే డీమన్కి ఒక సపోర్ట్ దొరికిపోతుంది రీతు నుండి, రీతు క్యాప్టెన్ కాబట్టి ఇంకా ప్లస్ అయిపోయింది అనే నెగిటివ్ నెగిటివిటీ అనేది డీమన్కి ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకపోతే తనూజ డీమన్కి కూడా చాలా చాలా పెద్ద ఫైటే జరిగిందట ఆఫ్టర్ నామినేషన్స్. ఎందుకంటే తనూజ సీక్రెట్ నామినేషన్లో దివ్యాని నామినేట్ చేసింది అనుకుంటా. ఇక ఎవరు ఓపెన్ నామినేషన్లో డీమన్ని నామినేట్ చేసినట్లుంది. సో డీమన్ని నామినేట్ చేయడానికి తనూజ అలానే డీమన్కి మధ్య ఏదైతే ఈ క్లాషెస్ జరుగుతున్నాయో, కళ్యాణ్ విషయంలో ఏదైనా ఉంటే నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్గా కళ్యాణ్కి చెప్పు, కానీ నా విషయంలో నువ్వు నా టాపిక్ తీయొద్దు అనే విషయంలో మేబీ కళ్యాణ్ డీమన్ అలానే తనూజకి ఫైట్ జరిగి ఉండొచ్చు. తనూజకి డీమన్కి చాలా పెద్ద ఫైట్ జరిగిందట. కళ్యాణ్ అలానే డీమన్కి కూడా చాలా పెద్ద ఫైట్ జరిగిందట. ఈ సీజన్లో కళ్యాణ్ అలానే డీమన్ ఫైట్ బిగ్గెస్ట్ ఫైట్ అని అంటున్నారు. మరి చూడాలి ఈ ఫైట్ ఏ లెవెల్లో వెళ్ళింది అనేది. ఒకవేళ లైవ్లో టెలికాస్ట్ చేస్తే ఈరోజు లైవ్ వీడియోస్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అయితే ఆ వీడియోస్ సారీ ఆ ఫైట్స్లో ఇక్కడ కామన్ పర్సన్ డీమన్ ఉన్నాడు, ఇటు తనుజకి అటు కళ్యాణ్కి. ఎందుకు మరి ఆ ఆ ఫ్రెండ్షిప్ బాండింగ్ని వీళ్ళు విడగొట్టుకుంటున్నారు అనేది తెలియదు. కానీ వీళ్ళ నలుగురు ఫ్రెండ్షిప్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. డీమన్, రీతు అలానే కళ్యాణ్, తనుజ అని చెప్పి వీళ్ళ నలుగురు బాండింగ్ బాగుంటుంది. కానీ కళ్యాణ్ తనుజకి ఎందుకు డీమన్ ఎగనిస్ట్ అవుతున్నాడో తెలీదు. రీతు ఇక్కడ తనుజకి చాలా ఫ్రెండ్ అవుతుంది, కళ్యాణ్ని ఎగనిస్ట్ చేసుకుందో ఏమో తెలీదు. యాజ్ ఎ క్యాప్టెన్గా ఈ వారం కళ్యాణ్ని తనుజ సారీ రీతు నామినేట్ చేసింది. మరి మొన్నటి వరకు రీతు కళ్యాణ్తో బాగానే ఉంది. మరి యాజ్ ఆఫ్ now Ritu అలానే రీతు సంజనని కళ్యాణ్ని నామినేట్ చేసిందట. సంజనాని పక్కన పెట్టండి, బట్ కళ్యాణ్ ఫ్రెండ్ ఫ్రెండ్ అంటది కదా, మళ్ళీ ఎందుకు కళ్యాణ్ని సడన్గా నామినేట్ చేసింది అనేది తెలీదు. ఇక డీమన్ అలానే తనుజ మధ్య ఫైట్ జరుగుతుంది తెలుసు, కళ్యాణ్ డీమన్ మధ్య ఒక కోల్డ్ వార్ జరుగుతుంది అది మనకు తెలుసు. కానీ సడన్గా రీతు ఇన్వాల్వ్మెంట్ ఏంటి కళ్యాణ్ని నామినేట్ చేయడానికి అన్నది తెలియదు. ఒకవేళ ప్రోమో రిలీజ్ అయితేనే క్యాప్టెన్గా తను ఎందుకు నామినేట్ చేసింది, లేదంటే లైవ్లో మనకి వీడియో చూపించకపోయినా ఆడియో టెలికాస్ట్ అవుతుంది కాబట్టి లైవ్ చూడాలి. మరి మీకేమనిపిస్తుంది నామినేషన్స్ పై ఫైట్ పై కామెంట్ చేయండి.